పింఛన్ ఒకేసారి ఏడు వేల రూపాయలు చేతికి అందడంపై లబ్ధిదారుల్లో ఆనందోత్సాహాలు మిన్నంటాయి. కొందరు వృద్ధులు భావోద్వేగానికి లోనయ్యారు. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
మా ఆయనకండి ఏడు వేల రూపాయలు తెల్లవారి ఆరాబదికి ఇంటికి వచ్చి తెలుగుదేశం నాయకులు అందరూ వచ్చి మా ఇంటికి తలుపు కొట్టి మరీ ఇచ్చారండి. కన్న కొడుకు కూడా ఇవ్వరు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, రామకృష్ణ గారు ఇచ్చారు. మాకు చాలా ధన్యవాదాలండి.
చంద్రబాబు నాయుడు ఏడు వేలు ఇచ్చినాడు. ఇప్పుడు ఏదో సంతోషమైంది, బాగుండము, ఏదో కడపర అన్నం తింటాము. ఇన్నాళ్ళు చాలా ఘోరం అనిపించినాము. హింస పెట్టినారు, అన్ని రకాలా చేసినారు. నాకు సంతోషం, దిక్కులేని సంతోషం అయింది. పదిహేడు వేల అందుబాటు అయిందండి.
ఇన్ని రోజులు బాగా కష్టాలు పడ్డావా చెప్పు.
ఇన్ని రోజులు బాగా బట్టలు ఉతికి అన్ని నలుగురు శాసన కాదు సార్, కాళ్ళ నొప్పులు బాగలేదు, అట్లే చేస్తున్నాను. ఇది ఈ తల్లి ఇప్పుడు నాకు అన్నం పెట్టి ఆయన మహానుభావుడు దేవుడు వాళ్ళ సాయం నాకు సార్.